పౌలు గారి యొక్క జీవితంలో ఒక ముళ్ళు ఉంది. ఆ ముళ్ళు ఏమిటో మనకు క్లియర్గా రాయబడలేదు అనుకోండి. ఆ ముళ్ళును భరించలేక ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ ముళ్ళును తొలగించు నాయనా. జవాబు లేదు. ప్రభువా, ఈ ముళ్ళును తొలగించు నాయనా. జవాబు లేదు. మూడోసారి, ప్రభువు నేను భరించలేకపోతున్నాను ప్రభువా, ఈ ముళ్ళును తొలగించు నాయనా. కదూ, ఎన్ని స్వస్థ సభలకు వెళ్ళావు, నీ రోగం పోయిందా? పోలేదు. ఎంతోమంది చేత ప్రార్థన చేయించుకున్నావు, పోయిందా? పోలేదు. సభలకు వెళ్ళినప్పుడల్లా కొబ్బరి నూనె సీసా బుడ్డు కొనుక్కున్నావు, తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నావు, బాధగా ఉన్నప్పుడల్లా రాసుకుంటావు, ఎవరైనా సాయకుడు వస్తే అతని చేతికిచ్చి ప్రార్థన చేయమంటావు. ఇన్నైనా పోలేదు. పోయిందా? పోలేదు. పోనంత మాత్రం చేత దేవుడు నీకు అన్యాయం చేశాడా? పౌలు, నీ ముళ్ళును నేను తొలగించడం లేదు, కానీ ఒక మాట చెబుతున్నాను, జాగ్రత్తగా విను. నా కృప నీకు చాలును. My grace is sufficient for you. నీ బలహీనతలో నా శక్తి పరిపూర్ణమవుతుంది. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లమ్మ, నేను మనవి చేస్తున్నాను. ఎన్నో కూటాలకు వెళ్ళాను అన్నా, నాకు ఈ జబ్బు పోలేదు, మా ఇంట్లో బాధలు తప్పలేదు, ఇంత భక్తిగా జీవించిన నా కుమారుని దేవుడు తీసుకున్నాడు, నా కుమార్తెను దేవుడు తీసుకున్నాడు, నా భర్తను దేవుడు తీసుకున్నాడు, నా భార్యను దేవుడు తీసుకున్నాడు. అమ్మా, అలా అనవద్దు. దేవుడు నిన్ను ప్రేమించి ఈ అనుభవం ఇస్తూ ఉన్నప్పుడు ఆ అనుభవం గుండా ప్రభువును స్తుతించి ఆ యొక్క మెచ్యూరిటీ, ఆ పరిపక్వత కలిగిన అనుభవంలోనికి రమ్మని చెప్తున్నాను. సమాధాన సమయం వాక్యం వింటున్న శ్రోతలు, ఈ వాక్యాన్ని చూస్తున్న ప్రియులు ఒక ఉన్నతమైన అనుభవంలోనికి రావాలి అని నేను మనవి చేస్తున్నాను. ఆ ఉన్నతమైన అనుభవం ఏమిటి అనగా, ప్రభువా, నాకు ఈ రోగాన్ని ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు, ఈ కష్టము నాకు పెట్టినందుకై నీకు స్తోత్రాలు, ఈ అనుభవం గుండా నన్ను తీసుకుని వెళుతున్నందుకై నీకు స్తోత్రాలు అని చెప్పే ఆధ్యాత్మిక స్థాయిలోనికి రావాలి అని నేను మనవి చేస్తున్నాను. చిన్న చిన్న వాటిలకు మనం బెంబేలు పెడితే ఎట్లా అండి? ముంతుడు నీళ్ళకై భయపడితే నది ఈదలగదు. జీవితంలో ఇవన్నీ వస్తాయని ఎరిగి ప్రభు ఇచ్చే అనుభవాల మీద ఆధారపడమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చీకట్లో ఉన్నావా? తప్పిపోయావా నీ జీవితాల్లో? దేవుడి నుంచి దూరం అయిపోయావా? దేవుడికి దగ్గరికి రాలేని పరిస్థితుల్లో ఉన్నావా? రావాలని నీ జీవితాల్లో అనిపించట్లేదా?
ఎందుకు అనగా నువ్వు తీసుకున్న మార్గంలో, నీ ఎంచుకున్న మార్గాన్ని, నువ్వు తీసుకున్న నిర్ణయాలను బట్టి ఈరోజు నీ జీవితం అలాంటి పరిస్థితుల్లో ఉంది. ఈరోజు దేవుడితో నా సంబంధం విరిగిపోయింది, నువ్వు దేవుడి దగ్గరికి రావాలని నీకు ఇష్టం లేదు, కానీ దేవుడు నీతోని ఆయన ప్రేమలో నీకుతో నువ్వు విరిగిపోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆ కోరికను బట్టే నీ జీవితంలో పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ కోరికను బట్టి నీ జీవితాల్లో ఉన్న మనుషులు వారి ప్రవర్తన ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆ కోరికలను బట్టే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ విరిగిపోయిన సంబంధం దేవుడితోనైనా మనుషులతోనైనా నీ కుటుంబ జీవితం, నీ వైవాహిక జీవితంలో అయినా తిరిగి పునరుద్ధరించడానికి దేవుడు తప్పిపోయిన నీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపించడానికి, చీకట్లో ఉన్న నీ జీవితాన్ని వెలుగులోకి తీసుకొని రావడానికి, పాపపు జీవితాన్ని పరిశుద్ధ మార్గంలో నడిపించడానికి దేవుడు ఆయన ప్రేమ ద్వారా ఆయన శక్తివంతమైన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన మౌనంగా ఉన్నారు, ఆయన సిలువకు వెళ్ళారు. నీ పాపపు భారాన్ని, పాపపు అనే అప్పుని, పాపం ద్వారా కలిగిన ఆ శిక్షని ఆయన భరించారు. ఒక్క మాట మాట్లాడలేదు, ఎక్కడ కూడా జంకలేదు. There was no dispute, there was no reluctance. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకనగా ఏ దూరమైతే దేవుడితో పెరిగిందో ఆ దూరాన్ని తొలగించడానికి, ఏ దూరమైతే మీ సంబంధాలలో కలిగిందో ఆ దూరాన్ని తొలగించడానికి, తిరిగి మీ జీవితాల్లో ఆ ప్రేమ ఆప్యాయతల పునరుద్ధాన అనుభవంలోకి మీరు రావాలని, మీ సంబంధాలు పునరుద్ధరింపబడాలని, మీ విశ్వాస జీవితం పునరుద్ధరింపబడాలని దేవుని యొక్క కోరిక. ఆ అనుభవంలోకి మీరు రావాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఆ శిల్వయాగాన్ని భరించింది, మౌనంగా ఉండి భరించింది. నీ జీవితం పునరుద్ధరింపబడాలి, నీ జీవితంలో ఉన్న పాపం తొలగింపబడాలి, నీ జీవితంలో దేవుడితో కలిగి ఉన్న దూరం తొలగింపబడాలని కోరుకున్నాడు. ఈరోజు తమ్ముడు, చెల్లె, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడితో దూరం పెరిగినా, మీ సంబంధాలలో దూరం పెరిగినా, మీ వైవాహిక జీవితాల్లో దూరం పెరిగినా, దేవుడు అది పునరుద్ధరించి నిన్ను ఆశీర్వదించునుగాక. నీ జీవితంలో ఉన్న ప్రతి పాపాన్ని దేవుడు తొలగించి ఆ చీకటిలోంచి నిన్ను బయటకు తీసుకొచ్చి వెలుగులోకి దేవుడు నడుపునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి.